For us to pray for our requests. Absolutely right.
మన విన్నపాల గురించి మనం ప్రార్థన చేయటం సరైందేనా? ఖచ్చితంగా సరైంది అది.
Is it right to pray for material things?
భౌతిక సంబంధమైన వాటి గురించి మనం ప్రార్థన చేయటం సరైందేనా?
Absolutely right.
ఖచ్చితంగా సరైందే.
Because we need those things on earth.
ఎందుకంటే ఈ భూమి మీద మనకు అవన్నీ అవసరం.
In that little prayer, give us this day our daily bread.
మా అనుదిన ఆహారం మాకు దయచేయము అనే చిన్న ప్రార్థనలో
First of all, I want you to notice
మొట్టమొదటిగా మీరు ఇది గమనించాలని నేను కోరుకుంటున్నాను.
God doesn't want you to think only about your own needs.
కేవలం నీ సొంత అవసరాల గురించే నువ్వు ఆలోచించాలని దేవుడు కోరుకోవట్లేదు.
If you're hungry, the people around you, your fellow believers are hungry,
ఒకవేళ నీకు ఆకలి వేస్తున్నట్లయితే, నీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళకి, నీ తోటి విశ్వాసులకి కూడా ఆకలి వేస్తున్నట్లయితే,
don't just say, Lord, give me food. What about them?
నాకు ఆహారం దయచేయి ప్రభు అని అడగొద్దు. మరి వాళ్ళ గురించి ఏంటి?
If you have a need in your family, your fellow believers have a need in the family, pray for them as much as for yourself.
నీ కుటుంబంలో ఒక అవసరం ఉన్నట్లయితే, నీ తోటి విశ్వాసుల కుటుంబంలో ఒక అవసరం ఉన్నట్లయితే వాళ్ళ గురించి కూడా ప్రార్థన చేయి.
Do you want your children to be married?
మీ పిల్లలకి వివాహం జరగాలని మీరు కోరుకుంటున్నారు.
Do you have people around you who need their children to be married? Pray for them too, not just for your children.
అయితే నీ చుట్టుపక్కల వాళ్ళ పిల్లలకు కూడా వివాహం కావాలని వాళ్ళు కోరుకున్నట్లయితే వాళ్ళ గురించి కూడా నువ్వు ప్రార్థన చేయాలి.
God will mightily care for you
అప్పుడు దేవుడు ఎంతో శక్తివంతంగా నీ గురించి పట్టించుకుంటాడు.
when you start caring for other people.
నువ్వు ఇతరుల గురించి పట్టించుకున్నప్పుడు.
I've seen that through 40 years.
40 సంవత్సరాలుగా దాన్ని నేను చూస్తున్నాను,
I've proved it. I've experienced it.
దాన్ని నేను రుజువు చేశాను, అనుభవించాను.
You take care of God's family and God will take special care over your family.
నీవు దేవుని కుటుంబం పట్ల శ్రద్ధ వహించినట్లయితే నీ కుటుంబం పట్ల దేవుడు ప్రత్యేకమైన శ్రద్ధ వహిస్తాడు.
So don't say give me, but pray give us. Change
ప్రభువా నాకివ్వండి అని మాత్రం ప్రార్థన చేయొద్దు, మాకివ్వండి అని ప్రార్థన చేయాలి.
our way of thinking. It's not just
మన ఆలోచన విధానాన్ని మార్చుకోవాలి.
repeating it as a formula. No.
ఏదో ఒక సూత్రంలాగా దాన్ని చెప్పటం కాదు.
It is actually putting our others' needs also in our mind.
నిజానికి ఇతరుల అవసరాలు కూడా మన మనసులో ఉంచుకోవటం.
I'm not saying don't pray for yourself.
మీ గురించి ప్రార్థన చేయొద్దు అని నేను చెప్పట్లేదు.
He's not saying give them their daily bread.
వాళ్ళ అనుదిన ఆహారము వాళ్ళకి ఇవ్వండి అని ప్రార్థించమని నేను చెప్పట్లేదు.
No, we're not ascetics or super spiritual.
మనమేదో సన్యాసులం కాదు, మనమేదో ఎక్కువగా ఊహించుకునే ఆత్మీయులం కాదు.
Jesus said, give us. I need bread too.
మాకు దయచేయండి, నాకు కూడా ఆహారం కావాలి,
I need my children to get married too.
నా పిల్లలకు కూడా పెళ్ళి అవ్వాలి.
But I'm thinking of others as well.
కానీ నేను ఇతరుల గురించి కూడా ఆలోచిస్తున్నాను, ఇతరుల అవసరాల గురించి నేను ఆలోచిస్తున్నాను.
The needs of others. I need housing, they need housing.
నాకు ఇల్లు కావాలి, వాళ్ళకి ఇల్లు కావాలి.
I need a job, they need a job.
నాకు ఉద్యోగం కావాలి, వాళ్ళకి ఉద్యోగం కావాలి.
But in that little request, give us our daily bread,
ఆ చిన్న విన్నపంలో మా అనుదిన ఆహారం మాకు దయచేయము అనే చిన్న విన్నపంలో
is included many things.
అనేక విషయాలు అందులో ఇమిడి ఉన్నాయి.
It is that daily bread is a symbol of all that we need for life on earth.
అనుదిన ఆహారం అంటే ఈ భూమి మీద మనం జీవించడానికి కావాల్సిన అన్నీ అందులో ఉన్నాయి.
Food,
మనకు కావాల్సిన ఆహారం, వస్త్రములు, వసతి,
clothing, shelter, our children's education,
మన పిల్లల చదువులు.
because only if they get educated can they grow up and get a job
ఎందుకంటే వాళ్ళు చదువుకుంటేనే వాళ్ళకి ఉద్యోగాలు వస్తాయి.
so that they can get their daily food,
ఆ విధంగా వాళ్ళ అనుదిన ఆహారం వాళ్ళు సంపాదించుకోగలుగుతారు, వాళ్ళ వస్త్రాలు, వాళ్ళ వసతి.
clothing, and shelter. So I see that in that request for something earthly
కాబట్టి భూ సంబంధమైన ఆ విన్నపంలో
is a request for food, clothing, shelter, my children's education,
ఆహారము, వస్త్రము, వసతి, పిల్లల చదువులు అవన్నీ కూడా అందులో ఇమిడి ఉన్నాయి.
everything related to earthly needs.
భూ సంబంధమైన ప్రతి అవసరం కూడా,
Maybe for medical treatment,
ఆసుపత్రి చికిత్సలు,
for physical health, prayer for physical health is
భౌతిక సంబంధమైన ఆరోగ్యం కొరకైన ప్రార్థన,
all included in that little statement, give us this our daily bread.
మా అనుదిన ఆహారం మాకు దయచేయము అనే చిన్న విన్నపంలో ఇవన్నీ కూడా ఇమిడి ఉన్నాయి.
It's basically praying,
ప్రాథమికంగా ఈ ప్రార్థనలో ఏముంది అంటే,
Lord, help me to be able to live a healthy life,
ఓ ప్రభువా, నేను ఆరోగ్యకరమైన జీవితం జీవించినట్లు సహాయం చేయండి, నా సంపాదన నేను సంపాదించుకోవటానికి,
to earn my living, to take care of myself.
నన్ను నేను పోషించుకోవటానికి,
I'm not expecting manna to drop from heaven. No.
పరలోకం నుండి ఏదో మన్నా కురవాలని నేను ఆశించట్లేదు.
I'm expecting to work and earn my living.
లేదు, నేను పని చేసుకొని నన్ను నేను పోషించుకోవాలి,
So I'm praying that I'll have a job.
నాకు ఉద్యోగం కావాలని నేను ప్రార్థిస్తున్నాను,
I'm praying that I'll have a house to take care of my family.
నా కుటుంబాన్ని పోషించుకోవటానికి కావాల్సిన ఇల్లు కావాలి.
It's all included in that prayer,
ఇవన్నీ కూడా ఆ ప్రార్థనలో ఇమిడి ఉన్నాయి.
and it's absolutely right to ask for it.
కాబట్టి వీటన్నిటి గురించి అడగటం అనేది సరి అయినదే.
God may give you more than you ask for. He may give you ice cream and not just bread, but you don't ask for it.
నీవు అడిగిన దానికంటే కూడా దేవుడు ఎక్కువగా ఇవ్వచ్చు. నీవు రొట్టెని అడిగితే ఆయన ఐస్ క్రీమ్ కూడా ఇవ్వచ్చు, కానీ ఐస్ క్రీమ్ గురించి నువ్వేం అడగలేదు.
Well, there's nothing wrong in asking for it once in a while, but that's not the main burden of our prayer.
అంటే ఎప్పుడైనా ఒకసారి అడగటం తప్పు కాదు, కానీ మన ప్రార్థనలో ముఖ్యమైనది అది కాదు, మన భారం అది కాదు.
My point is, we're not asking God for luxuries.
నేను చెప్పేది ఏంటంటే, విలాసాల కోసం దేవుణ్ణి మనం అడగట్లేదు.
If God decides to give us some luxuries, that's fine.
దేవుడు ఏదైనా మనకి విలాసవంతమైన ఇవ్వాలని ఆయన అనుకుంటే అది మంచిదే,
But don't get into debt to buy them.
కానీ దాన్ని ఏదో కొనుక్కోవటానికి నువ్వు అప్పులు పాలవద్దు.
Never.
ఎప్పుడు అలా చేయకూడదు.
If God increases your financial circle so that you have enough,
దేవుడు నీ ఆర్థిక సంబంధమైన వృత్తాన్ని విస్తరించినప్పుడు, నీకు సరిపోయినంత ఉన్నప్పుడు
to buy something, some time-saving gadget in your home or
నీ సమయాన్ని సద్వినియోగం చేసుకోవటానికి ఉపయోగపడే ఏదైనా వస్తువు నువ్వు కొనుక్కోవాలనుకున్నప్పుడు,
some little luxury to make transport easier, go ahead and get it.
నీ ప్రయాణం సుఖంగా చేయటానికి నువ్వేదైనా కొనుక్కోవాలనుకున్నప్పుడు నువ్వు కొనుక్కోవచ్చు, అందులో తప్పేం లేదు.
There's nothing wrong in that. But don't make that the goal and focus of your prayer, where that is the only thing you want in life.
కాబట్టి నీ జీవితంలో నీకు అదే కావాలన్నట్లుగా ఎప్పుడు ప్రార్థనలో దాని మీదే గురి పెట్టుకోవద్దు.
Leave that to God. You seek His kingdom and His righteousness,
అది దేవునికి విడిచిపెట్టు. మొట్టమొదట ఆయన నీతిని, ఆయన రాజ్యాన్ని నువ్వు వెతికినట్లయితే
and He will add to you whatever He knows is good for you
అప్పుడు నీకేదైతే మంచిదో అది నీకు ఆయన అనుగ్రహిస్తాడు.
and take away the things that are not good.
నీకు ఏవి మంచివి కావో అవి తీసివేస్తాడు.
So let's not hesitate to ask for material things, provided it is number 4.
కాబట్టి భౌతిక సంబంధమైన వస్తువుల గురించి అడగటానికి మనం మొహమాట పడాల్సిన అవసరం లేదు. అయితే అది నాలుగవ విన్నపంగా ఉండాలి.
And also, remember, this follows after the prayer, thy will be done. In other words, Lord,
మీరు దీన్ని జ్ఞాపకం ఉంచుకోండి. ఓ దేవా, నీ చిత్తము జరుగును గాక అన్న తర్వాత ఇది వస్తుంది.
I'm praying that you will give me health to do your will
ఓ ప్రభువా, నీ చిత్తము నెరవేర్చటానికి నాకు ఆరోగ్యాన్ని ఇవ్వండి.
on earth as it is done in heaven. That's the point.
పరలోకమందు మీ చిత్తము జరుగుతున్నట్లుగా ఈ భూమి మీద మీ చిత్తము జరుగునట్లుగా నాకు ఆరోగ్యాన్ని దయచేయండి.
Why do I want all these things? Why do I want food, clothing, shelter,
ఎందుకు నాకు ఇవన్నీ అవసరం? నాకెందుకు ఆహారం, వస్త్రాలు, వసతి ఇవన్నీ నాకు ఎందుకు అవసరం?
opportunity to educate my children?
నా పిల్లలను చదివించుకునే అవకాశం.
So that I can do God's will on earth, because that is the previous request.
ఆ విధంగా దేవుని చిత్తం ఈ భూమి మీద జరుగులాగన మూడవ విన్నపం అదే, దానికంటే ముందున్నది.
Thy will be done on earth in my life as it is done in heaven.
పరలోకమందు జరుగుతున్నట్లుగా మీ చిత్తము నా జీవితంలో జరగాలి.
And in order to do thy will, Lord, give us this day our daily bread.
ప్రభా, మరి మీ చిత్తం జరగాలంటే మా అనుదిన ఆహారం మాకు దయచేయండి.
Give me my food, clothing, and shelter, and
మాకు అవసరమైన ఆహారం, వస్త్రాలు, వసతి.
opportunity to educate my children so that they will do your will on earth in their generation.
ఆ విధంగా వాళ్ళ తరంలో వాళ్ళు కూడా మీ చిత్తము నెరవేరుస్తారు.
And then we go to the next request.
మనము తర్వాత విన్నపానికి వెళ్దాం.
It's interesting that even forgiveness of sins is mentioned after, give us this day our daily bread,
కాబట్టి ఇక్కడ పాప క్షమాపణ కూడా మన అనుదిన ఆహారం తర్వాత వస్తుంది.
teaching us that it's perfectly right to ask for material things.
ఇదేం బోధిస్తుందంటే భౌతిక సంబంధమైన వస్తువుల గురించి అడగటం సరైందే.
How can we live on earth otherwise?
లేనట్లయితే ఈ భూమి మీద ఎలా బతుకుతాం మనం?